శుభోదయం. ఈరోజు యూట్యూబ్ వీక్షకుల కోసం ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. వదాన్యులు, కవిశేఖరులు, మహానుభావులు ఎందరో తెలుగు సాహిత్యంలో గొప్ప గొప్ప విశేష కవితా రీతులతో అలరింపజేశారు. పూర్వకాలంలో తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు. తిరుపతి వెంకట కవులు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు ఒక జట్టు. వీరు వైదిక బ్రాహ్మణులు. కొప్పరపు కవులు వెంకట సుబ్బరాయ కవి, వెంకట రమణ కవి, వీరు నియోగి బ్రాహ్మణులు. ఆ కాలములో నియోగి వైదిక బ్రాహ్మణుల మధ్య ఎన్నో పోటాపోటీగా ఈ అవధానాలు జరిగాయి. అవధానం అంటే అష్టావధానము అనేది మూలము. ఆ అష్టావధానములో 8 మంది కవులు ఒకేసారి ఒక అవధానిని ప్రశ్నల పరంపరతో కావలసిన సమాచారం కోసం అడుగుతుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో పద్యరూపకంగా సమాధానం చెప్పాలి. ఒకటి జరిగిన తర్వాత రెండవ విషయం, రెండు తర్వాత మూడవ విషయం. ఈ చెప్పడంలో పద్యానికి 4 పాదాలు ఉంటే ఒక పాదం చెప్పి తర్వాత రెండవది తీసుకోవాలి. మూడవది నాలుగవది అయిన తర్వాత మళ్ళీ మొదటికొచ్చి రెండవ పాదముతో మొదలుపెట్టి ఆ విషయాన్ని పూర్తి చేయాలి. అంటే దీనికి పూర్తి స్థాయిలో మానసిక స్థిరత్వము, కవిత్వం మీద మంచి పట్టు ఉండాలి. ఇది జరుగుతున్న కాలంలో ఈ కొప్పరపు సోదర కవులు, చెళ్ళపిళ్ళ వెంకట కవులకి ఒక రసవత్తరమైన పోటీలు జరిగేవి. అప్పుడు ఈ బ్రాహ్మణ నియోగి వైదిక తేడాలలో కొందరు కావాలని చెప్పి కొన్ని విషయాల మీద ప్రత్యేకించి అవధానము జరుగుతున్నప్పుడు వారి ఏకాగ్రతను చెడగొట్టడానికి కొన్ని ప్రశ్నలు సంధించేవారు. ఆ ప్రశ్నలు ఎలా ఉండేవంటే, తిరుపతి వెంకట కవులు మీసములు పెంచారు. బ్రాహ్మణులు మీసం పెంచకూడదు అనేది ఒక నియమం ఆ రోజుల్లో. అప్పుడు ఆ సభలో అడిగారు, ఏమయ్యా మీరు బ్రాహ్మణులు కదా, మీసములు ఎందుకు పెంచారు అని. అప్పుడు ఆ తిరుపతి వెంకట కవులు సమాధానం ఎలా చెప్పారంటే, దోసమటంచెరింగియును దుందుడు కొప్పగా పెంచినారమీ మీసము, రెండు బాసలకు మేమే కవీంద్రుల మంచు తెల్పగా.
రోసము కల్గినన్ కవుల్ మము గెల్వురు గెల్తురేని ఈ మీసముదీసి మీ పద సమీపమునన్ తలలుంచి మ్రొక్కమే. ఏమయ్యా, మీరు అడిగింది సహేతుకమైనదే, బ్రాహ్మణులు మీసం పెంచకూడదు. కానీ మేము తెలుగు సంస్కృతము ఈ రెండింటిలో రెండు భాషలలో కూడా కవిత్వం చెప్పగలిగిన ఘనాపాటీలము కనుక మేము పెంచుకున్నాము. మీకెవరికైనా ఇబ్బంది కలిగిందనుకోండి, మమ్మల్ని గెలవండి. మమ్మల్ని మీరు గెలిచినప్పుడు గెలుతురేని ఈ మీసము తీసి మీ పద సమీపమునన్ తలలుంచి మ్రొక్కమే. అలా మీరు మమ్మల్ని ఓడిస్తే మా మీసములు తీసివేసిన తలలు మీ పాదాల దగ్గర పెట్టి మేము సవినయంగా మీకు క్షమాపణ కోరుకుంటాము అని చెప్పారు రోజులవి. అది గొప్పతనాన్ని వారు విశదీకరిస్తూనే ప్రజలలో తమ వైశిష్ట్యాన్ని కోల్పోకుండా ఒక పోటీకి స్పర్ధ, ఇద్దరి మధ్య ఉండేది పోటీ స్పర్ధ అంటారు. ఇటువంటి కార్యక్రమాన్ని జరపడం ఆ రోజుల్లో చాలా గొప్పగా ఉండేది. ఇది ఒక పద్ధతి అయితే, మరొక పద్ధతి ఏంటంటే, మరొక విషయంలో విశ్వనాథ సత్యనారాయణ గారు మహానుభావులు. ఆయన కవిత్వంలో తాకని, స్పృశించని, వ్రాయని ఏ కార్యక్రమము లేదు. పద్యము, గానము, గీతము, పాట, ఏ రకరకాలైనటువంటి అన్నిటిలో కూడా వారి ప్రాశస్త్యాన్ని నిలుపుకున్నారు. అటువంటి ఆయనకి గురువు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి. ముందు చెప్పారు కదా, తిరుపతి వెంకట కవుల్లో చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి. ఆ వెంకట శాస్త్రి గారి శిష్యుడు ఈ విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రాశారు. అది చాలా ప్రశంసలను అందుకుంది. ఆయన గురువు గారంటే ఎంతటి అభిమానము, ప్రేమ, ఆయన గురించి గొప్పతనం చెప్పుకోవాలనుకున్నప్పుడల్లా ఆయన ఏం చెప్పేవారంటే, మద్గురు మృదోక్తి వధాన మరందధారలో కడుగని వారు, వానలో తడియని వారు, మాకెచట కానగరారు తెలుగునాడునన్. ఈ కవి విశ్వనాథ సత్యనారాయణ గారు తన గురువుని గురించి చెప్పుకుంటూ, మా గురువు గారి కవితా రీతులను అవధానాల్లో ఆ అవధాన వర్షములో తడవని వారు, అలాగే మామూలుగా వానలో తడియని వారు ఈ ప్రపంచంలో మాకెక్కడా కనిపించలేదు అన్నట్టుగా చాలా గొప్పగా చెప్పేవారు. మరొక ఉదాహరణ ఏంటంటే, అలనన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము. నన్నయ్యకు తిక్కనకు కూడా ఆ భోగము లేదు. మా గురువు గారికి ఉన్న భోగము వారికి లేదన్న. నన్నయ్య గారు సామాన్యుడు కాదు కదా. ఎప్పుడో 1000 సంవత్సరాలకు ముందు మహాభారతాన్ని తెనిగించిన గొప్ప కవి. వారికి కూడా లేని ఒక సాదృశ్యమైనటువంటి గొప్పతనాన్ని తన గురువు గారికి ఆపాదించుకోవడంలో ఏమిటి కారణమంటే, అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము అస్మాదృశుండు నా వంటివాడు. అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము అస్మాదృశుండు అలఘు స్వాదు రసావతార ధిషణాహంకార సంభార దోహల బ్రాహ్మీమయమూర్తి. అలఘు స్వాదు, లఘు అంటే చిన్నది, అలఘు అంటే గొప్పది. నా వంటి గొప్పవాడు మా గురువు గారికి నేను శిష్యుడిగా ఉన్నందువల్ల మా గురువు గారు పేరు పొందారు అంటాడు. ఎవరైనా చెప్పుకునేటప్పుడు నేను పలానా వాళ్ళ పిల్లవాడిని, మా తండ్రి గారు నన్ను పెంచి పెద్ద చేసినందువల్ల నాకు ఈ గౌరవం అబ్బింది, మా తండ్రి గారికి నేను వినయంగా నమస్కారం చెప్పుకుంటున్నాను అని కార్యక్రమాన్ని చెప్పుకుంటాడు. ఇక్కడ తిరగబడ్డట్టుగా అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా వైభోగం మా గురువు గారికి మాత్రమే ఉంది. అది కూడా ఎలా ఉంది అంటే, అస్మాదృశుండు నా వంటి వాడు, అలఘు స్వాదు రసావతార తిషణాహంకార సంభార దోహల బ్రాహ్మీమయమూర్తి. ఇంతటి గొప్పతనం కలిగినటువంటి శిష్యుడు ఆయనకున్నాడు కనుక మా గురువు గారు గొప్పవారయ్యారంటారు. శిష్యుడు గురువుని పొగడాలి. గురువు తనకు నేర్పిన విద్య చాలా గొప్పదిగా స్వీకరించి 10 మందిలో తన గౌరవాన్ని పెంచుకొని వారికి తన గురువుగారి విషయాలు చెప్పుకుంటూ ఆ గురువుగారి వల్ల నేను గొప్పవాడినయ్యానని చెప్పాల్సింది వదిలిపెట్టి, అలా కాకుండా నేను చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి శిష్యుడినైనాను, నా వంటి గొప్పవాడు శిష్యుడయ్యాడు కనుక చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు గొప్పవారయ్యారు అని తిరుగుగా చెప్పడంలో ఆయన ఎంతటి అహంభావి అనేది తెలియవస్తుంది. మొదటి ఘట్టంలో మీసం పెంచినందుకు వాళ్ళు మీసము తీసిన తలలు మీ కాళ్ల దగ్గర పెడతాము అని చెప్పి సవినయంగా చెప్పిన తిరుపతి వెంకట కవులు ఒకవైపు, నేను శిష్యుడనైనందున మా గురువు గారు గొప్పవారైనారని చెప్పుకున్నటువంటి శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి విషయం ఒకవైపు. మీరే ఆలోచించి దీనికి ఏ విధమైన ఆపాదిస్తారో, ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నేను చెప్పినందువల్ల మీరు ఏమాత్రం కొంచెం ఆలోచన చేసి నాకు దీనిలో మీరు కామెంట్ పెట్టి ఇటువంటి వీడియోలు చేయడానికి నాకు ముందు ముందు కావలసినంత స్థైర్యాన్ని, ధైర్యాన్ని, మీ అభిమానాన్ని పంచుతారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.